అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. గణపతికి బుధవారం అంటే చాలా ఇష్టం. ఎంతో శుభప్రదంగా ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారమే ఈ పండుగ జరుపుకుంటున్నాము. వినాయక చవితి ఈ సంవత్సరం ఏ తారీఖు వచ్చింది, ఏ రోజు జరుపుకోవాలి, విగ్రహాన్ని ఎప్పుడు తీసుకురావాలి, పూజ ఎలా చేయాలి, ఎన్ని రోజులు పూజ నిర్వహించాలి, అసలు విఘ్నేశ్వరుడి కథ ఏమిటి, నిమజ్జనం ఏ రోజు చేయాలనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం చవితి తిథి ఆగస్టు ఇరవై ఆరు మంగళవారం మధ్యాహ్నం ఒకటి యాభై నాలుగు గంటలకు ప్రారంభమైంది. మరుసటి రోజు అంటే ఆగస్టు ఇరవై ఏడు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంది. అంటే ఆగస్టు ఇరవై ఏడున వినాయకుడి పూజకు అత్యంత పవిత్రమైన సమయం. ఈ రోజుకు అంటే ఇరవై ఐదో తారీఖునే స్వామివారిని తీసుకొచ్చుకోవాలి మనం ఇంటికి. ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు మంచి ముహూర్తం ఉంది. స్వామిని ముందు రోజు తీసుకొచ్చుకొని పూజా మందిరాన్ని మనం ఎక్కడైతే స్వామివారిని పెట్టాలనుకుంటున్నామో ఆ స్థలాన్ని, మందిరాన్ని పూలు ముగ్గులతో అలంకరించుకోవాలి. పీఠం పైన పసుపు లేదా ఎరుపు వస్త్రాన్ని పరవాలి. తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేయాలి. విగ్రహానికి పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చేసి కొత్త వస్త్రాలు, పూలతో అలంకరించాలి. వినాయకుడికి అత్యంత ఇష్టమైన పండ్లు, గరిక, కొబ్బరికాయలు సమర్పించాలి. ఓం గణపతి నమః అని ఒక్క మంత్రం జపిస్తే స్వామి ఉప్పొంగిపోతారు. వినాయక చవితి చారిత్రాత్మకమైన పండగ. మరాఠా సామ్రాజ్య పాలకులు ఛత్రపతి శివాజీ హయాంలోనే ఈ ఉత్సవాలు ప్రాముఖ్యత పెరిగింది. అసలు ఈ పండుగకు మూలం ఏంటో చూద్దాం. పురాణాల ప్రకారం పార్వతీదేవి తన స్నానానికి అడ్డు రాకుండా ఉండేందుకు నలుగు పిండితో అంటే శనగపిండి, పసుపు, పెసరపిండి, గంధం లాంటి వాటితో తయారు చేసిన ఒక బాలుణ్ణి సృష్టించింది. అతనికి ప్రాణం పోసి ద్వారపాలకుడుగా ఉంచింది. ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన పరమశివుడు ఆ బాలుని అడ్డుకున్నాడు. ఆగ్రహించిన శివుడు తన శిరస్సును ఖండించాడు. పార్వతీదేవి శోకాన్ని చూసి చలించిపోయిన శివుడు గజాసురుని అంటే ఏనుగు రూపంలో తల ఉన్న ఒక రాక్షసుడిది తలను ఆ బాలుడి శరీరానికి అతికించారు. తిరిగి చవితి రోజునే ప్రాణం పోశారు. అప్పటి నుంచి గణేశుడు విఘ్నేశ్వరుడయ్యాడు. విఘ్నేశ్వరుడు అంటే ఆటంకాలు తొలగించేవాడు అని అర్థం. ఇక నిమజ్జనం ఎప్పుడు చేయాలో చూద్దాం. సెప్టెంబర్ ఆరున అంటే ఈ పూజను పది రోజులు చేసుకుంటూ ఉంటారు. ఆచారం ఉన్నవాళ్ళు పది రోజులు చేస్తారు, పదకొండో రోజు నిమజ్జనం చేస్తారు. అంటే సెప్టెంబర్ ఆరు నాడు నిమజ్జనంతో ఈ వేడుక ముగుస్తుంది. గణపతి బప్పా మౌర్య మౌర్య అంటూ భక్తులు ఆనందోత్సవాలతో నినాదాలు చేస్తూ ఆనందంగా అలంకరించిన వినాయకుడిని ఊరేగింపుతో తీసుకెళ్లి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఈ ఘట్టం ద్వారా గణేషుణ్ణి తిరిగి కైలాసానికి పంపిస్తారు. వినాయక విగ్రహానికి వీడ్కోలంటే గణపతి విగ్రహ నిమజ్జనం సెప్టెంబర్ ఆరవ తేదీన జరుపుకుంటూ ఉంటారు. వినాయకుడు అంటేనే విఘ్నాలకు అధిపతి కదా, జ్ఞానానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి ప్రతీక.
ఈ వినాయకుడి వేడుకలు పది రోజులు పదకొండు రోజుల పాటు ఊరు వాడ ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. పూజా విధానం చూద్దామండి. నిద్రలేచి ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకోవాలి, లేదా ఉతికిన బట్టలైనా శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. మామిడి తోరణాలు కట్టాలి. పూజ గదిలో ఒక పీఠం ఏర్పాటు చేయాలి. పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. అలాగే ఒక చిన్న పళ్ళెంలో బియ్యం పోసి దానిపైన తమలపాకు పెట్టి పసుపుతో పసుపుతో చేసిన గణపతిని ప్రతిష్ఠించాలి. దాంతోపాటుగా కొబ్బరికాయ, రవిక, కలశం ఏర్పాటు చేయాలి. తర్వాత అగరత్తులు వెలిగించాలి, దీపారాధన చేయాలి. ఇప్పుడు వినాయకుడిని పూలతో అలంకరించి ఇరవై ఒకటి రకాల ఆకులు గరికతో పూజించాలి. గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకాలు, జిల్లేడు కాయలు, అటుకులు, కొబ్బరిపాలు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు మొదలైనవన్నీ నైవేద్యం సమర్పించాలి. గణేష అష్టోత్తరాన్ని చదువుకోవాలి. వినాయక చవితి పండుగ రోజున గణపతికి ఎంతో ఇష్టమైన పదార్థమే సింధూరం. స్వామికి చతుర్దశి రోజున సింధూరం సమర్పించడం వలన చాలా సంతోషపడతారు. కనుక చతుర్దశి రోజున సింధూరం సమర్పించడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగిస్తాడనే స్వామి మనకు విశ్వాసం. గణపతి జ్ఞానానికి ప్రతీక కనుక సింధూరం సమర్పించి పూజ చేయటం వల్ల జ్ఞానం వృద్ధి చెందుతుంది. అలాగే చతుర్థి రోజున వినాయకుడికి సింధూరంతో పాటు తమలపాకులు కూడా సమర్పించడం ఎంతో ముఖ్యం. వినాయక చవితి రోజున తమలపాకులు వక్కలతో పాటుగా సున్నం పొడి కలిపి తాంబూలం నైవేద్యం సమర్పించడం కూడా విశేషంగా భావిస్తారు. ఇలా విఘ్నేశ్వరుడి తమలపాకులు సమర్పించడం వల్ల మనం చేసే పనిలో ఆటంకాలు తొలగిపోతాయని గణపతి అనుగ్రహం లభిస్తుంది మన నమ్మకం. వినాయక చవితి పండుగ రోజున మనం సమర్పించే ఇరవై ఒక్క పత్రాలలో తమలపాకులు కూడా ఉంటాయి. అయితే వినాయకుడికి ఇలా తమలపాకులతో తాంబూలం సమర్పిస్తే పూజకు సంపూర్ణత కూడా వస్తుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే వినాయక చవితి రోజున హిజ్రాలకు డబ్బు దానం చేసిన వారి నుంచి కొంత చిల్లర మనం తీసుకుని ఇంట్లో పూజా మందిరంలో ఉంచితే కూడా మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ పోతాయని కూడా కొంతమంది విశ్వాసం. అలాగే వాళ్ళని పిలిచి భోజనం పెట్టి దుస్తులు కూడా దానం చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ గణేష్ యొక్క ఆశీస్సులు ఉంటాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇక ఆఖరి రోజున స్వామి నిమజ్జనానికి తీసుకెళ్ళాలి. మన ఛానల్ కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.